రమ్మ బయటికి పట్టుకొని ఓపెన్ చేసి.
ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు ఎన్డీపీఎల్ గోవా నుంచి వచ్చిన మద్యం గురించి మా ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్స్ వర్క్ చేస్తూ ఉన్నారు గత 4 రోజుల నుంచి. వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు మేము వేటపాలెం మండలం దేశాయిపేటలో పలు ఇళ్ళు చెక్ చేసాము, మాకు దొరకలేదు. కానీ ఒక అక్యూజ్డ్ ఇట్లా, ఆమె పేరు ఇట్లా శ్రావణి అలియాస్ దుర్గా, ఆవిడ దగ్గర 157 క్వార్టర్ బాటిల్స్ ఓ చాయిస్ విస్కీ మద్యం దొరికింది. అలాగే 9 mansion house French whisky Goa మద్యం ఫుల్ బాటిల్స్ దొరికినాయి. ఇవన్నీ కూడా శ్రీయుత మా Assistant Commissioner Prohibition and Excise వారి ఒంగోలు వారికి తెలియజేసి వారి ఇంటెల్ మేరకు మేము ఈ దాడులు నిర్వహించాం.